Jolali Paadali Jolali Paadali Jolali Paadali ఈ జోల పాటతో పాపాయి ఆపాలి నీ గోల పాపాయి ఆపాలి నీ గోల పాపాయి Jolali Paadali Jolali Paadali. పొలము నుంచి రమ్మని పాలిచ్చి పొమ్మని కాకితో కబురంపాను, నేను కాకితో కబురంపాను. ఆ కబురు చేరలేదో నా మనసు పొంగలేదో, మరి అమ్మ రాలేదు ఈ ఏడు బాగలేదు, అమ్మ రాక ఏడుస్తుంటే ఏం చెయ్యాలి, నేనేం చెయ్యాలి? జోలాలి పాడాలి జోలాలి పాడాలి. ఆపేనా ఆపే. బూచోడొస్తాడని నిన్నెత్తుకుపోతాడని బుజ్జిని నేను బెదిరించాను, మా బుజ్జిని నేను బెదిరించాను. ఇంకా ఏడు ఎక్కువాయే మరి అమ్మ రాదాయే, ఈ ఏడు బాగదాయే, అమ్మ రాక ఏడుస్తుంటే ఏం చెయ్యాలి, నేనేం చెయ్యాలి? జోలాలి పాడాలి జోలాలి పాడాలి.
అమ్మ రాలేదని ఏడు పాప లేదని బుజ్జిని నేను బాధేశాను, నా బుజ్జిని నేను బాధేశాను. ఇంకా ఏడు పేదవాళ్ళు మరి అమ్మ రాదాలు, ఒక బొమ్మైనా లేదే మన అమ్మ పేదరాలు, మా అయ్య పేదవాడు. అమ్మ రాక బొమ్మ లేక ఏం చేయాలి, నేనేం చేయాలి? Jolali Paadali Jolali Paadali. ఈ జోల పాటతో పాపాయి ఆ పాలిని జోల పాపాయి, ఆ పాలిని జోల పాపాయి, జోలాలి పాడాలి.
చిన్న కథ చెప్పు.
పకీరు వారి కోట్ల పసిడి బొమ్మలు ఈ విధంగా చక్కని చందమామ పాట పాడుతూ ఉంటాయి.
పాడుతూ ఉంటాయండి.
ఇంకా బంగారు వెండి రాగి బెత్తములు మనుషులను జంతువులుగాను, జంతువులను మనుషులుగాను మారుస్తూ ఇంకా పకీరువాని యొక్క కోట సింహద్వారము జయ మహంకాళి దుర్గాని తెరుచుకుంటుంది.
ఇంకా పెత్తముడు జంతువులుగాను, ఆహా ద్వారము తెరుచుకుంటుంది, మూసుకుంటుంది తప్ప తెలియదండి.
క్యారేస్తుని కఠోరైతే మూసుకుంటుంది. ఈ రహస్యం పకీరువాని తప్ప పరులెవ్వరికీ తెలియదు. ఇంకా ఆ పకీరు వాడేటువంటి వాడు మనవాడు చెప్తాడు.
ఆహా అటువంటి వాడు కానీ సోదర మసీదులున్న మరాఠవానే మాయలు కన్నడయ్యా తందాను తాన మాయలు కనడయ్యా తందాను తాన రాజుపల్లి మోటగాడుగా మాయలు బాకీరు తందాను తాన మాయల బాకీరు తందాను తాన అదిగదిగదిగో తన రైతే ఉత్తర చేతి పడమట దిక్కున పక్క పక్క నవ్వు దక్షిణ దిక్కున దాటుతాడు రాజన గోపిక గోపన రాజక నాటక చేశాడు తందాను తాన నాటికి చేస్తాడు తందాను తాన మంది సుందరి పిల్లను బంధించిన వాడు తందాను తాన బంధించిన వాడు తందాను తాన అదిగదిగదిగో మూడు భూతము ముక్కుడు భూతం నేడు భూతము ఎక్క భూతం తెలిసిన దొంగని పలుకుతుండు చీకట భూతాలే తందాను తాన చీకట భూతాలే తందాను తాన కాకి బెత్తములు బహుమాయులు గలవి తందాను తాన బహుమాయులు కలవి తందాను తాన కోటి చెప్పలే మహిమలు గలవ కోటలు కడుతుంది తందాను తాన కోటలు కడుతుంది తందాను తాన దయ్యములు కొడవ దయ్యముల కోట చుట్టు పహరా తందాను తాన కోట చుట్టు పహరా తందాను తాన
సర్వశక్తులు వశపరుచుకున్న పకీరు ఏమా ఎవరు?
ఆగాము చాలుగానే రా నువ్వు రా బాబు తమ్ముడు రా వెళ్ళిపోకరా.
రాయ్ ఆడే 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 అక్కడ ఏం చేస్తాడు చూసావు నువ్వు? ఇప్పుడు దాకా ఇక్కడ కూర్చోండు, ఆడు పట్టించుకోలేదు. నేను ఇక్కడికి వచ్చినాడు, నాకు సైగ చేస్తాడు.
వద్దు.
నువ్వెందుకు కేశవరావు? నువ్వు నేను ఎందుకు పని చేయము? ఇంకా
ఏమైందిరా?
ఇక్కడికి వచ్చి
వచ్చి
అంటున్నాడు, ఇలా చూస్తున్నాడు.
ఏంటి కసురుతున్నాడా నిన్నే? అయితే కళ్ళు సరిగా కనిపించలేదు, అక్కడికి వచ్చాడు.
వచ్చినాడు, నాకు చూసి ఏం చేస్తాను గిరీష్?
నిన్నెందుకు కసురుతున్నాడు? ఏం చేస్తున్నాడు?
నాకు నన్ను చూసి అంటాడు, అన్నయ్య
అన్నయ్య అన్నయ్య కనుగొడుతున్నావు ఏంటి?
నిన్ను అడగమంటాడు.
నన్నా ఏంటి నన్ను అడగమనేది?
ఆడికి ఏదో డౌట్ వచ్చిందని గిరీశానికి
మరే మనం ఈ ఊరు బుర్రకథ చెప్పడానికి వచ్చాం.
వచ్చా
వాడు చూస్తే చిన్న కుర్రాడు, ఏదో అనుమానం వచ్చింది అంటున్నాడు. ఆ అనుమానం ఏంటో నువ్వు అడుగు, నేను సమాధానం చెప్తాను.
కదా, ఆ డౌట్ ఏం కాదు అని అంటున్నాడు.
చెప్పాడా నీకు?
అన్నయ్య అన్నయ్య వదిలికి పెళ్ళి అయింది అడగమా అంటున్నాడు.
అన్నయ్య అన్నయ్య ఓహో, అన్నయ్య అన్నయ్య వదిలికి పెళ్ళైందేమో అడగవా? అంటే నువ్వు అన్నయ్యవి, నేను వదిలి
టింగ్ టింగు
కొట్టాననుకో ఆ స్తంభానికి దోప అయిపోతావు.
ఎందుకు
ఏటా వరుసలు కలపడం, జాగ్రత్త మాట్లాడు.
ఇప్పుడు నువ్వు కంగారు పడకు.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.